Hello everyone, welcome back to our channel lovely vibes of life. ఇప్పుడు ఈ వీడియోలో మనం అహోబిలంలోని జ్వాలా నరసింహస్వామి వారి దగ్గరికి ఎలా వెళ్ళాలన్నది తెలుసుకుందామండి. అక్కడ ఉన్న రూట్స్ కూడా ఎలా ఉంటాయో చూపిస్తాను. వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే మీరు కంప్లీట్గా ఇక్కడ ఎవరి సపోర్ట్ లేకుండా ఒక్కరే జ్వాలా నరసింహస్వామి వారి గుడికి వెళ్ళొచ్చండి. ఇప్పుడు మీరు చూస్తున్నది పార్కింగ్ ఏరియా నుంచి లోపలికి వచ్చేదారండి. ఇప్పుడు కనిపిస్తున్నవన్నీ కూడా జోలీలు. వీటి ద్వారా అక్కడ ఎక్కలేని వాళ్లకు కూర్చోబెట్టుకొని తీసుకెళ్తారండి. వాళ్ళు అమౌంట్ తీసుకుంటారు, ఒక 3500 to 4000 వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న బోర్డులో నవనారసింహుల గురించిన టెంపుల్స్ యొక్క ఇమేజెస్ ఇచ్చారండి, చూసుకొని వెళ్ళడానికి ఈజీగా ఉండడానికి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళొచ్చు. ఫస్ట్ ఎగువ అహోబిలంలో ఎంటర్ అవ్వగానే మనకు కనిపించే గుడి అహోబల స్వామి వారి గుడి అండి. ఈ అహోబల స్వామి వారు నవనారసింహ స్వాములలో రెండవ వారు. ఇక్కడ హిరణ్యకశిపుని చంపిన తర్వాత వచ్చి కూర్చున్న రూపమే అహోబల స్వామి స్వరూపము. ఇక్కడ నుంచి జ్వాలా నరసింహస్వామి వారి దగ్గరికి వెళ్ళాలన్నా, మాలోల నరసింహస్వామి వారి గుడికి వెళ్ళాలన్నా, నెక్స్ట్ వారాహ స్వామి వారి గుడికి వెళ్ళాలన్నా, నెక్స్ట్ నడుచుకుంటూ మనము పావన నరసింహస్వామి లేదా పాంప్లెట్ నరసింహస్వామి వారి గుడికి వెళ్ళాలన్నా కూడా కంప్లీట్గా ఈ దారి నుంచే వెళ్ళాలండి. ఇలా గుడికి బ్యాక్ సైడ్లో స్టెప్స్ ఉంటాయండి. లోపల నుంచి బయటికి వెళ్తే అక్కడ నుంచి ఒక చిన్న బ్రిడ్జ్లా ఉంటుంది. ఆ బ్రిడ్జ్ ద్వారా మనము ఏ నరసింహస్వామి గుడికైనా వెళ్ళొచ్చు. నేను చెప్పిన వాటిలలో నేను చెప్పిన రూటు ఇప్పుడు ఇలా టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తుందండి. ఇక్కడైతే కోతులు ఎక్కువగానే ఉన్నాయండి. మన చేతిలో ఏవైనా ఫుడ్ ఐటమ్ ఉంటే వెంటనే వచ్చి లాక్కొని వెళ్తున్నాయి. కాబట్టి సేఫ్టీ కోసం ఒక స్టిక్ మీతోనే పెట్టుకోండి ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇలా బ్రిడ్జ్లో నుంచి మనం బయటికి రావచ్చండి. అక్కడ నుంచి ఈ బ్రిడ్జ్ అయితే చాలా బాగుంది. ఓల్డ్ బ్రిడ్జ్గా కనిపిస్తుంది చూడడానికి, అయినా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇక్కడ నుంచి అయితే గ్రీనరీ చాలా బాగా కనిపిస్తుంది. అక్కడ నుంచి ఇలా సత్రం ఉందండి. ఈ సత్రం అంటే ఇవి ఓల్డ్ సత్రాలండి. ఇంతకుముందు ఇక్కడ కూర్చోడానికి పడుకోవడానికి యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే కంప్లీట్గా కటాంచనం వేసి లాక్ చేసి పెట్టారు.
నుంచి బయటికి వెళ్ళామంటే జ్వాలా నరసింహస్వామి వారి దగ్గరికి దారి స్టార్ట్ అవుతుందండి. వెళ్ళే దారిలో ఇలా అక్కడక్కడ నీళ్లు కనిపిస్తూ ఉంటాయి. ఈ నీళ్లు జ్వాలా నరసింహస్వామి దగ్గర కొండలో నుంచి వచ్చే నీళ్ళండి. అక్కడ నుంచి ఇలా పారుతూ వస్తాయి. వర్షాకాలంలో అయితే ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా కంప్లీట్గా వెట్గా ఉంటుంది. వాటర్ కూడా చాలానే ఎక్కువగానే ఉంటుంది. దారి అయితే ఇలా రాళ్ళ మధ్యలో ఉంటుందండి. రాళ్ళు, నీళ్ళు, అక్కడక్కడ స్టెప్స్ కూడా ఉంటాయి.
దారంతా కూడా ఇలానే ఉంటుందండి. కంప్లీట్గా కొండల మధ్యలోనే వెళ్ళాలి. అక్కడక్కడ కొంచెం కష్టంగా ఉన్న చోట స్టెప్స్ వేశారు. మేము ఇంతకు ముందు వచ్చిన ఫస్ట్ టైం వచ్చినప్పుడైతే ఇలా స్టెప్స్ కూడా లేవు. అసలు కంప్లీట్గా ఇటువంటి దారుల్లోనే వెళ్ళాము. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు మా పిల్లలు జస్ట్ 2 years kids అండి. వీళ్ళను ఇద్దరిని కూడా ఎత్తుకొని వెళ్ళాము. అది కూడా భోజనం తర్వాత, అంటే ఆఫ్టర్నూన్ వెళ్ళాము. మేము వెళ్ళేటప్పుడు అసలు మాతో పాటు ఎవరు నడుచుకుంటా కూడా కనిపించలేదు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఈ టైంలో వెళ్తున్నారు పిల్లల్ని తీసుకొని, మీరు జాగ్రత్తగా వెళ్ళండి, ఎవరు ఉండరని కూడా చెప్పారు. అక్కడ ఎలా వెళ్తామో అనుకుంటూ వెళ్ళాము. కానీ చాలా బాగా వెళ్ళామండి. అసలుకు స్వామివారి పవర్ ఎలా ఉంటుందంటే అక్కడ మనము స్వామివారి దర్శనాని కోసమని అక్కడ వెళ్తున్నామంటే అక్కడున్న ప్రతి వస్తువులో కూడా స్వామివారి శక్తి అనేది ఉంటుంది. మనం ఎంత సేఫ్గా వెళ్తామో అంతే సేఫ్గా రిటర్న్ వస్తామండి. మేము పిల్లల్ని ఎత్తుకొని అటువంటి దారుల్లో వెళ్ళినా కూడా ఎక్కడా కూడా కొంచెం కూడా స్లిప్ అయింది కానీ ఇటువంటి అసలు ఏం లేదండి. నీట్గా నడుచుకుంటూ వెళ్ళి నీట్గా నడుచుకుంటూ వచ్చాము. నేనైతే అప్పటి నుంచి ఫిక్స్ అయ్యానండి, ఇక్కడ ఈ ఏరియా ఈ ప్లేస్కి వచ్చానంటే కంపల్సరీ ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకునే వెళ్ళాలని అనిపించింది. ఒకసారి మీరు ఇక్కడికి, నేను చెప్పానని కాదు, ఒకసారి మీరు ఇక్కడికి వచ్చారంటే మీరు compulsory you can feel the power of God. ఇంకా నేను ఇంత చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోవచ్చు, చాలా పవర్ఫుల్ గాడ్ అండి. అసలు ఇటువంటి కొండల్లో ఇటువంటి రోడ్లలో మనం వెళ్ళినా కూడా ఎంత నీట్గా వస్తామంటే కొంచెం కూడా ఎటువంటి రిమార్క్ లేకుండా నీట్గా తిరిగి వస్తాము.
ఇటువంటి దారిలో మేము అస్సలు నడవలేము అన్న వాళ్ళ కోసం ఇటువంటి జోలీలు కూడా అవైలబుల్గా ఉంటాయండి. అమౌంట్ ఇస్తే వాళ్ళే నలుగురు ఎత్తుకొని వచ్చి మనకు కంప్లీట్గా జ్వాలా నరసింహస్వామి వారి దర్శనము, మాలోల నరసింహస్వామి వారి దర్శనము చేయించి మళ్ళీ తీసుకెళ్ళి అహోబల నరసింహస్వామి దగ్గరికి వదిలేస్తారు. ఇక్కడ నుంచి మళ్ళీ ఆల్మోస్ట్ మనం దగ్గరకు వచ్చాము అన్నప్పుడు మళ్ళీ జ్వాలా నరసింహస్వామి వారి దగ్గర కోసం స్టెప్స్ ఇలా స్టార్ట్ అవుతాయి. ఇది కొండ ఎక్కడానికండి. ఇప్పుడు మీరు చూస్తుంటే ఇక్కడ నుంచి టెంపుల్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ కనిపించే ఈ ఆరెంజ్ కలర్ ఫ్లాగ్ ఉన్నదేనండి జ్వాలా నరసింహస్వామి వారి టెంపుల్. ఇక్కడ జ్వాలా నరసింహస్వామి వారంటే అహోబిలంలోని నవనారసింహ స్వాములలో ఫస్ట్ స్వరూపం అండి. హిరణ్యకశిపుని చంపడం కోసము అవతరించిన మొదటి అవతారం అండి జ్వాలా నరసింహస్వామి. జ్వాలా నరసింహస్వామి వారిని ఉగ్ర నరసింహస్వామి వారని కూడా అంటారు. ఇక్కడ స్వామివారు హిరణ్యకశిపుని చంపుతూ ఉన్నట్టుగా ఉంటారండి. మనకు ఏ విధంగా దర్శనం ఇస్తారు. ఇక్కడున్న జ్వాలా నరసింహస్వామి వారు ఇక్కడ కంప్లీట్గా స్వయంభూ వెలిసిన మూర్తి అండి.
ఇక్కడికి వెళ్ళడానికి రూట్ అయితే ఇలా ఉంటుంది. ఇలా స్టార్టింగ్లో ఇలా వాటర్ ఫాల్స్ లాగా వాటర్ అయితే పడుతూ ఉంటుందండి. వర్షాకాలంలో అయితే కంప్లీట్గా వాటర్ ఫాల్స్లా చాలా వాటర్ పడుతూ ఉంటాయి. ఇక్కడ ఉన్న నీళ్ళు అయితే చాలా చల్లగా ఉంటాయండి. మనం అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ వాటర్ టచ్ చేయగానే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో అసలు. ఇంకొకటండి, ఇక్కడ మనం వచ్చే దారిలో ఎక్కడ మనకు తాగడానికి నీళ్ళు అయితే దొరకవు. వచ్చేటప్పుడే ఒకటి లేదా రెండు బాటిల్స్ని ఫుల్ చేసుకొని తెచ్చుకోండి, దారిలో తాగడానికి హెల్ప్ అవుతాయి. ఎండాకాలంలో వస్తేనా కంపల్సరీ వాటర్ అనేది ఉండాల్సిందే మనతో పాటు. ఇక్కడికి వచ్చాక స్వామివారి దర్శనం అయితే మాకు బాగా జరిగిందండి.
స్వామివారైతే ఇలా ఉంటారండి.
కరెక్ట్ మేము వచ్చేంత వరకు అయ్యవ అక్కడే ఉన్నారు. మేము వచ్చి చూసి, మేము వచ్చాక మేము దర్శనం చేసుకున్నాక గుడి క్లోజ్ చేసి వెళ్ళారండి. కాబట్టి ఇక్కడికి రావాలన్నప్పుడు మాత్రం మీరు 3, 3:30 లోపే ఇక్కడికి ఆల్మోస్ట్ దర్శనం చేసుకోవడానికి వచ్చేలాగా రండి. లేకపోతే ఇంత దూరం వచ్చి కూడా వేస్ట్ అవుతుంది. స్వామివారి అనుగ్రహం వల్ల మేము ఎప్పుడు వచ్చినా కూడా మాకు కంపల్సరీ స్వామివారి దర్శనం అయితే దొరుకుతుందండి. స్వామివారి దర్శనం అయిన తర్వాత ఇలా లాక్ వేసి వెళ్ళారు అయ్యవాళ్ళైతే. ఒకసారి ఇలా గుడికి లాక్ వేశారంటే మనము దర్శనం చేసుకోవడానికి ఉండదండి. టోటల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది స్వామివారి గుడికి సంబంధించి. ఇప్పుడు మీరు చూస్తున్నది రక్తగుండం అండి.
ఇక్కడ నరసింహస్వామి వారు హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత తన చేతులను కడుక్కున్న స్థలం అండి రక్తగుండం అంటే. అందుకనే ఇక్కడ వాటర్ రెడ్గా ఉంటాయంటారు. దానికి తగ్గట్టుగానే ఇక్కడ కనిపిస్తున్న బండలు చూసారా, రెడ్గా ఉన్నాయి.
దాని పక్కలో కూడా ఇలా వాటర్ ఫాల్ అనేది పడుతూ ఉంటుందండి. కొండలో నుంచి వచ్చే వాటర్ అనేవి ఇట్లా కలెక్ట్ అవుతూ ఉంటాయి. మనం ఇక్కడ వచ్చిన తర్వాత తాగడానికి నీళ్ళు ఇవేనండి. ఇక్కడ రక్తగుండంలో ఉన్న నీళ్ళే. నీళ్ళు అయితే మినరల్ వాటర్ కూడా సరిపోవండి, అంత టేస్టీగా ఉంటాయి అసలు. అంతేకాదు ఫ్రిడ్జ్లో వాటర్ లాగా చాలా చల్లగా ఉంటాయండి. అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే ఉగ్రస్తంభానికి దారి కూడా స్టార్ట్ అవుతుంది. ఈ ఉగ్రస్తంభానికి దారి అంటే కంప్లీట్గా ఇప్పుడు జ్వాలా నరసింహస్వామి గుడికి మనం వచ్చాము, వచ్చే దారిలో ఇప్పుడు వాటర్ ఫాల్స్ పడతాయి కదండి, అక్కడ నుంచి కొంచెం ఇంకా ముందు నుంచే రూట్ స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఎటువంటి దారి అయితే లేదండి, కొండ కంప్లీట్గా ఎక్కుతూ వెళ్ళాలి. ఇక్కడ ఎక్కాలనుకుంటే మాత్రము చాలా మార్నింగ్ వచ్చేసేయాలండి. వచ్చేసి ఇక్కడ ఉగ్రస్తంభాన్ని మీరు దర్శనం చేసుకొని ఆ తర్వాత జ్వాలా నరసింహస్వామి వారిని దర్శనం చేసుకొని కిందికి వెళ్ళిపోవచ్చు. మా పిల్లలు ఇక్కడ ఉగ్రస్తంభం చూడాలి అని పట్టుపడ్డారు. దాంతో మా ఆయన సరే అని తీసుకెళ్తున్నారు. నేనైతే అక్కడ జ్వాలా నరసింహస్వామి వారి దగ్గరే కూర్చున్నాను, త్వరగా రమ్మని చెప్పాను. నా వరకు నవనారసింహ స్వామి వార్లను దర్శనం చేసుకోవాలన్నది మెయిన్ కాన్సెప్ట్ అండి. మా పిల్లల కోసం అయితే మా వారు వెళ్తున్నారు, మా బాబుని తీసుకొని. ఒక బాబు అయితే నా దగ్గరే ఉన్నారు. ఇలా ఉంటుందండి రూట్ అయితే. కంప్లీట్గా కొండల మీద ఇలా ఎక్కుతూ వెళ్ళాలి. కొంచెం దూరం ఇక్కడ కనిపిస్తున్న ఒక చిన్న తాడు పెట్టారు. ఆ తాడును పట్టుకుంటూ వెళ్ళాలి. ఈ దారిని చూసైతే మీరు భయపడొద్దండి. వెళ్ళాలనుకున్న వాళ్ళు స్వామివారి మీద నమ్మకంతో మీరు సంకల్పం చేసి వెళ్ళాలి అని వెళ్తే మాత్రం ఎంత సేఫ్గా వెళ్తారో అంత సేఫ్గా వస్తారండి. ఇక్కడ వెళ్ళిన వాళ్ళు ఎవ్వరికి కూడా ఎటువంటిది జరిగిందన్న అసలుకు న్యూస్ అనేది లేదు. స్వామివారి పవర్ అనేది అలా ఉంటుందండి. మీరు యూట్యూబ్లో చూసే మా ప్రాణాలు ఫలంగా పెట్టి వెళ్ళాము ఇవన్నీ అసలు నమ్మొద్దండి. మీరు వెళ్తున్నది దేవుని దగ్గరికండి, దేవుని దర్శనం కోసం వెళ్తున్నారు. అటువంటి నమ్మకంతో మీరు వెళ్ళినప్పుడు అసలు మీకు ఏమీ కాదు. ఇక్కడ వెళ్ళే దారి అయితే ఇలా ఉంటుందండి. కంప్లీట్గా చెట్లు, రాళ్ళు, కొండలు ఉంటాయి. అక్కడక్కడ ఇలా కొండ కోళ్ళు అవి కనిపించాయంట మా వాళ్ళకైతే. వాటినంతా కూడా వీడియో తీసి క్యాప్చర్ చేసి వచ్చారు. ఇక ఇక్కడ నుంచి ఇప్పుడు మీరు కనిపిస్తున్న ఆ ఫ్లాగ్, ఆరెంజ్ ఫ్లాగ్ ఉన్న ప్లేస్ వరకు అదేనండి ఉగ్రస్తంభము. చాలా దూరమే నడుచుకుంటూ వెళ్ళాలి. జ్వాలా నరసింహస్వామి దగ్గర నుంచి ఇంకో 5 కిలోమీటర్స్ వెళ్ళాలంట. అది కూడా ఇలా కొండలు ఎక్కుతూనే వెళ్ళాలి. ఇంకా మా వాళ్ళైతే ఇక్కడి వరకు వెళ్ళేసి ఇంకా ఈవినింగ్ అవుతుంది, ఇంకా నేను ఎక్కడ కంగారు పడతాను అనేసి వచ్చేసారండి రిటర్ను. టోటల్గా పైకి వెళ్తే వ్యూ అయితే ఇలా ఉంటుందండి. ఉగ్రస్తంభానికి ఇలా కంప్లీట్గా ఆరెంజ్ కలర్ ఫ్లాగ్స్ అయితే ఉంటాయి. అక్కడికి కంప్లీట్గా పైకి వెళ్తే ఇలా స్వామివారి పాదాలు ఉంటాయండి.
ఇక్కడ స్వామివారి పాదాలని మరియు శ్రీచక్రాన్ని దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి రావచ్చండి.
స్తంభం దగ్గర వ్యూ అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నుంచి మేమైతే ఇలా బ్యాక్ వచ్చేసాము అహోబల నరసింహస్వామి వారి దగ్గరికి. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయిందండి. 6 o'clock అయిందండి. ఈ టైంలో మేము దర్శనానికి వెళ్ళాము. లోపల దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. మేము వచ్చింది వీక్ డేస్ కాబట్టి రష్ కూడా ఏమి ఎక్కువగా లేదండి, చాలా తక్కువగానే ఉండింది. అసలు ఎవరు లేరు. వెళ్ళగానే ప్రతి నరసింహస్వామి వారి దగ్గర మాకు చాలా బాగా దర్శనం జరిగింది. లోపల ఇలా ఉంటుందండి గుడి లోపల. వారం కానీ శనివారం కానీ లేదా ఏదైనా స్పెషల్ డేస్ అప్పుడు ఇక్కడంతా కూడా చాలా పెద్ద క్యూ ఉంటుందంట. కానీ మేము ఎప్పుడూ వీక్ డేస్లోనే ఇలా అన్ సీజన్లోనే వచ్చాము కాబట్టి మాకు ఎప్పుడు దర్శనం ఫ్రీగానే ఉంటుందండి, రష్ లేకుండా. టెంపుల్ సరౌండింగ్స్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ఉంటాయండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న అహోబల నరసింహస్వామి వారు అహోబిలంలోని నవనారసింహులలో రెండవ స్వామి వారండి. మనం ఇంతకు ముందు చూసిన ఫస్ట్ స్వరూపం జ్వాలా నరసింహస్వామి వారైన తర్వాత అక్కడ నుంచి ఇక్కడ వచ్చి కూర్చున్న శాంత స్వరూపము అహోబల నరసింహస్వామి వారు.
ఇక్కడ స్వామివారు స్వయము వెలిసిన అవతారం అండి. చాలా శాంతమూర్తులుగా
బాగా ఉంటారండి. స్వామివారితో పాటు పక్కనే ఇంకొక గుడిలో అమ్మవారు కూడా ఉంటారు, మహాలక్ష్మి అమ్మవారు.
అహోబల నరసింహస్వామి వారి రూపం ఇలా ఉంటుందండి.
ఫస్ట్ అహోబల నరసింహస్వామి వారిని దర్శనం చేసుకొని పక్కనే ఉన్న మహాలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకొని మనం బయటికి రావచ్చు.
అయితే దర్శనం చాలా బాగా జరిగింది.
నుంచి దర్శనం చేసుకుని మేము బయటికి వచ్చాము. బయట వ్యూ అయితే ఇలా ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళు ప్రసాదం కూడా తీసుకుని వెళ్ళొచ్చు. ఇక్కడ ప్రసాదం కూడా అవైలబుల్గా ఉంటుంది. లోపల దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ నరసింహ స్వామి వారి కుంకుమ అడిగితే అక్కడున్న అయ్యవాళ్ళు పెత్తనం అంతా అమ్మవారిదేనమ్మా అనేసి కుంకుమ కాకుండా ఇలా తులసిమాల ఇచ్చారండి. స్వామివారి తులసిమాలను తీసుకొని చాలా హ్యాపీగా బయటికి వచ్చానండి. ఈ అహోబిల క్షేత్రంలో ఉన్నంతసేపు మైండ్ చాలా పాజిటివిటీగా ఫీల్ అవుతుందండి. చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతుంది. అన్ని టెన్షన్స్ని మనం మర్చిపోవచ్చు.
ఇదండి జ్వాలా నరసింహస్వామి మరియు అహోబల నరసింహస్వామి వార్ల గురించి నేను తీసిన కంప్లీట్ వీడియో.
నెక్స్ట్ వీడియోలో అహోబల నవనారసింహులలోని మిగిలిన నరసింహస్వాముల వారి గుడికి ఎలా వెళ్ళాలి, అక్కడ చేరుకున్న తర్వాత నరసింహస్వామి వారి స్వరూపం ఎలా ఉంటుంది అన్నది అప్లోడ్ చేస్తానండి. Thanks for watching. Bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.